Hello all, welcome to Suvarna kitchens. ఈరోజు వచ్చేసి మీకు gongurapachadi అయితే చూపిస్తున్నానండి. అది నాటు గోంగూర, కొండ గోంగూర రెండు కలుపుతాను నేను, అలా అయితేనే టేస్ట్ బాగుంటుంది. ఆ గోంగూరకు సరిపడా పచ్చిమిర్చి అండి. ఇవి కొద్ది కారం తక్కువ కాబట్టి ఎక్కువ వేస్తున్నాను. దీంట్లో వచ్చేసి మనకి కొద్దిగా నువ్వులు, కొంచెం ధనియాలు కూడా వేస్తానండి. అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి బాగా నూనెలో వేపాలండి, మనకు ఆ పచ్చిదనం అంతా పోవాలి, దానికోసమని వేపుతున్నాను. ఆ తర్వాత వచ్చేసి అవి తీసేసి మళ్ళీ గోంగూర వేస్తాను అదే ఆయిల్లో. మనం ఉడకబెట్టి చేసుకునే దానికనండి ఇలా ఆయిల్ ఫ్రై చేసేదానికి చాలా తేడా ఉంటుందండి. పచ్చడి చాలా టేస్ట్ వస్తుంది, మీకే అర్థమైద్ది. ఒకసారి ట్రై చేసి చూడండి, ఇలాగా పచ్చడి చాలా బాగుంటుంది. అదే ఆయిల్లో తీసేసి పచ్చిమిర్చి తీసేసి ఆ గోంగూర వేస్తున్నానండి. గోంగూర అయితే ఎక్కువ టైం అయితే తీసుకోదండి, ఊరకనే మగ్గిపోయిద్ది. మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఆగేసరికి అలా అయిపోయిద్దండి. దాంట్లో మనకి పులుపు తగ్గిద్ది అనిపించిద్దండి, ఎందుకంటే కొత్త కొండ గోంగూరే కాదు కదా, నాటు గోంగూర కూడా పెట్టాను. దానికోసమని కొద్దిగా చింతపండు వేసాను. కొద్దిగా చల్లార్చిన తర్వాత పచ్చిమిర్చి మిక్సీ జారాలో వేసాను. బాగా మెత్తగా అయితే చేసుకోకూడదండి, ఇది కచ్చా పచ్చిగా ఉంటేనే బాగుంటుంది. పచ్చిమిర్చి గ్రైండ్ చేసిన తర్వాత గోంగూర అయితే వేసాను, అయిపోయింది. తర్వాత వచ్చేసి తాలింపు పెడుతున్నానండి. పోపు దినుసులు వేసాను, ఎండుమిర్చి, కరివేపాకు, కొద్దిగా ఇంగువ అండి. మన టేస్ట్ ఇంకా రెట్టింపు అయిద్ది ఇంగువ వల్ల, డైజెషన్ కూడా బాగా అయిద్దండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ టైప్లో ఒకసారి పచ్చడి ట్రై చేసి చూడండి, ఎక్సలెంట్గా ఉంటుంది. దీంట్లో రెండు స్కిప్ చేశానండి, అవేంటో కామెంట్లో కామెంట్ చేయండి. Okay, bye. మరో recipe తో మళ్ళీ రేపు కలుస్తానండి.